ఇవాళ మనం పిల్లలకి ఎంతో ఇష్టమైన tiffin box recipe mushroom rice. నేను మా అమ్మాయికి mushroom rice చేసి డబ్బా పెడితే డబ్బా ఖాళీగానే వస్తుంది తప్ప కొంచెం వదిలేసో నిండుగా రిటర్న్ రావడం అలాంటివి జరగవు. పిల్లలకి చాలా నచ్చుతుంది అండ్ మష్రూమ్స్ చాలా మంచివి కూడా, హార్ట్కి మంచిది, మంచిగా ఫైబర్ ఉంటుంది అండ్ పిల్లలకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం సాల్టీగా ఉంటుంది కదా బై డిఫాల్ట్ ఆ వెజిటబుల్. కాబట్టి డిష్ చేసుకునేటప్పుడు ఉప్పు జాగ్రత్తగా వేసుకోండి. ఇంకేం జాగ్రత్తలు చేయాలి ఎపిసోడ్ చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. మరి ఈ మష్రూమ్ రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీ కిచెన్లో ఉన్నాయో లేవో చూసి రండి. బట్ బిఫోర్ that మీ అందరికీ welcome to Swathi Swadeshi.
Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi.
అయితే నేను ఫస్ట్ మష్రూమ్స్ని చాప్ చేసుకోవాలి. డైరెక్ట్గా మష్రూమ్స్ వేసేస్తాము. సో నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే స్టవ్ ఆన్ చేసి ఆ నీళ్ళు ఇది అయ్యే లోపల నేను స్లైస్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి, వీటిని చిన్నగా చాప్ చేస్తాను. యాక్చువల్లీ ఒక 2-3 మాత్రం పక్కకు పెడదాం. ఓకే, అయితే మీరు ఒకవేళ మష్రూమ్స్ తినకపోతే సేమ్ ఇదే డిష్, సేమ్ ఇదే ఇన్స్టెడ్ ఆఫ్ మష్రూమ్స్ మీరు పీస్ కూడా వేసుకోవచ్చు. పీస్ అంటే అదే పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. లేకపోతే మీ దగ్గర నానబెట్టిన చిక్పీ ఉందనుకోండి, which is kabuli chana, chickpea, సన్న శనగలు, ఏ డిష్ తోటైనా చేసుకోవచ్చు. కానీ ఇది ఇందులో because oregano chilli flakes వేస్తున్నాం కాబట్టి ఇది మష్రూమ్స్ వేస్తే ఎక్కువ బాగుంటుంది. సో దీన్ని చాప్ చేసి పెట్టుకున్నాం. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేద్దాం. ఇప్పుడు నేను రెగ్యులర్గా వాడే oil is definitely rice bran oil, దానికంటే నాకు ఇంకేది బెటర్ అనిపించట్లేదు. సో ఇప్పుడు కొద్దిగా ఇది వేగినాక, వేడెక్కాక ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, వీటిని కూడా సన్నగా చాప్ చేసుకుందాం. అయితే వెల్లుల్లిపాయని నేను ఎందుకు వేస్తానంటే ఒకటి చాలా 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 టేస్ట్ ఇస్తుంది. ఎట్ the same time మన ఇండియన్ హర్బ్స్లో ఆర్ ఇండియన్ వెజిటబుల్స్లో ఉండే అన్ని మంచి మంచి గుణాలు ఇంకెక్కడ ఉండవు. మనం ఎంత మన ఇండియన్ హర్బ్ అంటే ఇప్పుడు గార్లిక్ ఇంకెక్కడ దొరకదని కాదు నా ఉద్దేశం, మనం ఇండియన్ వంటల్లో చాలా రెగ్యులర్గా వేసుకుంటాం. అఫ్కోర్స్ చైనీస్ వాళ్ళు కూడా చాలా యూస్ చేస్తారు because it's very healthy. So first నేను గార్లిక్ వేస్తున్నాను. గార్లిక్ బాగా రోస్ట్ అవ్వనియండి, అది మంచిగా రెడ్ అయ్యాకే మిగిలినది వేయండి, ఎందుకంటే గార్లిక్ బాగా వేగితేనే దానికి మంచి రుచి వస్తుంది.
ఇప్పుడు స్మెల్ అయితే భలే ఉంది. ఇది కొద్దిగా వేగాలి. చూసారా, కొద్దిగా వేగింది కదా. ఈ టైంలో ఇప్పుడు మనం కొద్దిగా ఆనియన్స్, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి ఇవి కూడా బాగా వేపుకోండి. ఓకే, ఇవి వేగుతూ ఉన్నాయి. ఈ గ్యాప్లో ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని నేను తరుగుతున్నాను. అయితే ఎంత అన్నానికి ఎంత మష్రూమ్స్ వేయాలి? మీకు మష్రూమ్స్ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది. అట్ the same time అసలు ఎక్కువ లేవు, ఒక 5-6 ఉన్నాయి అన్నా కూడా ఒక పిల్లలకి అంటే ఒక బేబీకి ఆర్ ఒకటి బాక్స్కి మీకు సరిపోతుంది అనమాట. ఇట్లా మష్రూమ్ అంతా వేసుకోవాలి. చూసారా, ఆనియన్ మంచిగా క్యారమెల్ అయ్యి స్మెల్ వస్తుంది. ఆనియన్స్లో ఒక స్వీట్నెస్ ఉంటుంది కదా, బాగా వేగితే ఆ స్వీట్నెస్ బయటకు వస్తుంది. అలా రానియండి ఈ డిష్కి, అది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మష్రూమ్స్ వేసాం కాబట్టి మెల్లిగా వాటర్ చేరిపోతుంది దీనికి. ఇప్పుడే సాల్ట్ వేసుకోకండి. ఇందులోనే ఇప్పుడు నేను కొద్దిగా హర్బ్స్ యాడ్ చేస్తున్నాను, ఆరెగానో అలాగే చిల్లీ ఫ్లేక్స్. ఎక్కువ చిల్లీ ఫ్లేక్స్ వేయలేదు, యాజ్ you all no, కొంచెమే తింటుంది మా అమ్మాయి. నేను ఏ డిష్ చేసినా మా అమ్మాయి కోసమనే ఆలోచించి చేస్తున్నాను. అయితే చూడండి ఎంత ఉల్టానో, మా పెద్దది ఎంత కారం లేట్గా స్టార్ట్ చేసిందో మా చిన్నది అంతా ఫాస్ట్గా స్టార్ట్ చేసేలా ఉంది. సో మేము ఎప్పుడన్నా ఏమైనా తింటూ ఉంటే లొటలేస్తూ ఉంటుంది మా ఫుడ్ చూసి. సో అప్పుడప్పుడు అట్లా కొంచెం తగిలిస్తాను అనమాట. సో నేను అప్పుడెప్పుడో ఒక ఎపిసోడ్ అవిసె గింజల పొడి చేశాను కదా, ఆ పొడి దానికి పెడితే వెంటనే తినేసింది. ఆ రోజు కొంచెం ఎండుమిరపకాయలు వేసాను, కారంగానే ఉంది కానీ తినేసింది అదనమాట. సో దేవుడు ఒకసారి మనని ఒక దాంట్లో ఇబ్బంది పెడితే ఇంకొక దగ్గర దాన్ని బ్యాలెన్స్ చేస్తాడు. ఇది నేను నమ్ముతున్నాను, మీరు కూడా నమ్మండి. సో ఇప్పుడు ఇందులో ఆల్రెడీ వాటర్ చేరింది బయటికి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేయండి. నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా మీకు, ఇందులో మష్రూమ్స్లో ఆల్రెడీ ఉప్పు, it's a salty vegetable, so చూసుకొని ఉప్పు వేసుకోండి. డన్. ఇప్పుడు దీంట్లో రైస్ వేసేద్దాం. ఆల్రెడీ కుక్ చేసుకుని ఉన్న రైస్ అయితేనే ఈ డిష్కి బాగుంటుంది. అంటే కొంచెం పొద్దున వండిన అన్నం సాయంత్రం ఇంటికి వచ్చారు పిల్లలు ఏదైనా చెయ్యాలి అన్నప్పుడు ఈ డిష్ చాలా బాగుంటుంది. మీరు వేడివేడి అన్నంతో చేస్తుంటే ఒకవేళ బాక్స్లోకి ముందే అన్నం రెడీ చేసేసుకోండి. అంటే ఫస్ట్ లేవగానే అన్నం కుక్కర్లో పడేసి దాన్ని మూత తీసి అప్పుడు మీరు బ్రషింగో గాడిద గుడ్డో ఏం చేసుకుంటే అది ఆ తర్వాత చేసుకోండి. ఎందుకంటే ఇది కొంచెం వేడివేడి అన్నంతో చేస్తే అంత బాగా కుదరదు. ఆల్రెడీ కొంచెం చల్లారిన అన్నంని మళ్ళీ ఫుల్ హీట్ చేయాలన్నమాట. ఎప్పుడైనా సరే ఏ రైస్ ఐటెం చేసినా మామూలు టెంపరేచర్లో ఉన్న రైస్ తీసుకొని దాన్ని మళ్ళీ హై టెంపరేచర్కి తీసుకెళ్ళాలి. అప్పుడే దానిలో ఫ్లేవర్ యాడ్ అవుతుంది అనమాట. ఇప్పుడు శుభ్రంగా కలుపుదాం. సో నేను ఎగ్జాక్ట్లీ ఒక బాక్స్లోకి, మా అమ్మాయికి అయితే ఒక పోర్షన్ అనమాట ఇది, అంత చేశాను. మీరు చూసారు కదా టిఫిన్ బాక్స్. సో ఈ బాక్స్ నిండా రైస్ తీసుకున్నాను. దాదాపు ఒక అదే బాక్స్తో కొలవాలి అంటే ఒక హాఫ్ కప్ మష్రూమ్స్ తీసుకున్నాను. మీరు మష్రూమ్స్ ఎన్నన్నా వేసుకోవచ్చండి, it depends on మీ దగ్గర ఉన్న మష్రూమ్స్ ఎన్ని ఉన్నాయి అని. నా దగ్గర ప్రస్తుతానికి ఇవి ఉన్నాయి, నేను వేసేసాను. మీరు ఒకవేళ ప్రత్యేకించి ఒక ఇద్దరు ముగ్గురు చేస్తుంటే చక్కగా 2 డబ్బాలు కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మష్రూమే దీనికి మోస్ట్ ఇంపార్టెంట్ ఐటెం కాబట్టి. సో ఇది హైలోగా పెట్టుకొని చక్కగా కుక్ చేసుకోవాలి. అయితే దీంట్లో అప్పుడప్పుడు నేను ఏం చేస్తానంటే, మా ఇంట్లో పెస్తో ఉంటే గనక పెస్తో వేసేస్తాను, చాలా బాగుంటుంది. పెస్తో సాస్ లేదనుకోండి, మీరు మష్రూమ్ సాస్ అని దొరుకుతుంది, అది కూడా వేసుకోవచ్చు. ఏమీ లేకుండా అచ్చంగా ఇట్లాగే చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను ఎందుకు ఇట్లాగే చేస్తున్నానంటే, డబ్బాలోకి పెట్టినప్పుడు సాస్లు ఏమైనా పెడితే అవి ఆల్రెడీ ప్రిజర్వ్డ్ సాసెస్ కదండి బయట కొన్నవైతే. లేదు మీరు ఇంట్లోనే చేసుకున్నారనుకోండి పెస్తో హ్యాపీగా వాడండి. లేదు మీరు కొనుక్కొచ్చిన సాసులు ఏమైనా ఉంటే అస్సలు వేయకండి, ఎందుకంటే మీరు ఎప్పుడో 6:30 7ంటికి డబ్బా చేస్తారు, వాళ్ళేమో 12కి తింటారు, అది కూడా టైట్గా వేడివేడిగా ఉండగా డబ్బా మూస్తాము, వాసన వచ్చేస్తుంది. పాపం వాళ్ళకి అది వాసన వచ్చింది తినకూడదని కూడా తెలియదు కదా పిల్లలకి, కాబట్టి తినేస్తారనమాట. సో మీరు చూసుకొని పెట్టండి, అంతే. ఎంత క్విక్గా అయిపోయిందో చూసారా. Mushroom rice is ready. దీన్ని మంచిగా సర్వ్ చేసుకొని తిందాం రండి. వావ్, ఎంత బాగుందో కదా. అయితే ప్రెజెంటేషన్ చాలా ఇంపార్టెంట్ అండి, ఎస్పెషల్లీ నాకు చూడ్డానికి చాలా అపీలింగ్గా ఉంటే తినడానికి ఆటోమేటిక్గా బాగుంటుందని నేను గట్టిగా నమ్ముతాను. సో చూసారు కదా, అన్నిటికంటే ఇంపార్టెంట్ థింగ్ ఏంటి, తినడం. ఏమంటారు? అది కూడా నేను తింటూ ఉంటే నా తినే స్టైల్కి కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఏమంటారు? వావ్, ఏంటండి ఈ డిష్ ఇంత బాగుంది. చేసిన ప్రతిసారి నన్ను mushroom rice సర్ప్రైజ్ చేస్తూనే ఉంటుంది. ఎన్నిసార్లు చేసినా మేబీ because of mushroom, అది మష్రూమ్ స్పెషాలిటీ, నా స్పెషాలిటీ కాదు. ఆ వెజిటబులే చాలా వర్సటైల్. మీరు ఏది మష్రూమ్తో కుక్ చేసినా చాలా టేస్టీగా అవుతుంది. ఆహా, మంచి గార్లిక్ ఫ్లేవర్ తగులుతుంది. మనం వేసిన హర్బ్స్ ఉన్నాయి కదా, ఒరెగానో, చిల్లీ ఫ్లేక్స్, దాంతోపాటు క్యారమలైజ్ అయిన ఆనియన్స్. ఎవ్రీ బైట్లో అన్ని ఫ్లేవర్ అనమాట, అన్ని ఇట్లా ఫ్లేవర్ బాంబ్స్ అన్ని ఇట్లా టపటప టప పేలుతున్నాయి నా బుర్రలో. అంత యమ్మీగా ఉంది. అఫ్ కోర్స్ పిల్లలకే కాదు మీకు కూడా చాలా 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 నచ్చుతుంది. ఏమంటారు? ఇది ఇవాటి beautiful episode.
Swathi Swadeshi. Swathi Swadeshi. Swathi Swadeshi. Swathi Swadeshi.